ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం ముప్పైవ అధ్యాయం. హనుమంతుడు లంకలోకి మౌనంగా అడుగుపెట్టి గూఢవీక్షణం నుంచి అశోకవాటిక వరకు ప్రయాణించిన ఉత్కంఠభరిత ఘట్టం. రావణ భవన పరిశీలన, సీతామాత దుఃఖదర్శనం, రావణుడి బెదిరింపు, త్రిజేటా స్వప్నసూచన మరియు దూతధర్మం ఏంటో నిర్ణయించిన హనుమద్బుద్ధి. రాత్రి నిశ్శబ్దం లంకను పరుచుకుంది. గోపురాలపై నీలదీపాలు మాయమై చిలుగుతున్నాయి. ఆ నీలలో ఒక ఛాయ, హనుమంతుడు. గోపురాల వెంట గవాక్షాల మధ్య అతని అడుగులు స్వల్ప గాలిలా. ప్రతి నగరానికి తన రహస్యాలుంటాయి. ధర్మం కోసం వాటిని తెలుసుకోవటం పాపం కాదు అని అతని అంతర్ధ్వని పలికింది. మొదట అతను రావణ ప్రాసాదం వైపు సొగసుగా జారాడు. అంతర్గృహాలు విలాసవిహ్వల సంగీతంతో దద్దరిల్లుతున్నాయి. రత్నఖచిత కళసాలు, సుగంధాల ప్రవాహం, కాలువల వెంట నడిచే రాక్షసీ పరివారాలు. హనుమంతుడు నిట్టూర్చుకున్నాడు. ఇక్కడ వైభవం ఉంది, కాని విజయం లేదు. అహంకారం మోతం మిగిలింది, ధర్మధ్వని మాత్రం గల్లంతు. ఒక క్షణం అతని చూపు ఒక మృదుముఖంపై ఆగింది. మండోదరి, కృతజ్ఞతా సౌమ్యత కలసిన రూపం. అతని మనసు క్షణం సీతామాతర జ్ఞాపకం చేసుకుంది. కాని వెంటనే వివేకదీపం వెలిగించాడు. సీతశోభ అలంకారంలో లేదు, విరహవ్రతంలో వెలుగుతుంది అని అలా తన మనసుకే శాసనం వేసుకుని ఒక్క వాయువేగంతో బయటకు వచ్చాడు. వీధులు, కోట ప్రాకారాలు, పహారగడలు, అతను ఒక మౌన మ్యాప్ వేసుకున్నట్లు ప్రతి మూలను గుర్తుపెట్టుకున్నాడు. ఆ గూఢవీక్షణంలో చివర ఒక ఉద్యానవనం కనిపించింది. అశోకవాటిక. పెద్ద పెద్ద అశోక వృక్షాలు, వాటి నీడలో ఒక దీర్ఘశ్వాస. శోకాన్ని తొలగించే స్థలం అశోకవనం అన్న పేరు నిజంగా అర్థమైంది. అక్కడే ఒకే వస్త్రంలో శిరస వనమ్నంగా భూమిపై గడ్డిమీద కూర్చున్న సీతామాత కనిపించింది. చుట్టూ రాక్షసీ సేన, నింద, బెదిలింపు. కాని ఆమె హృదయం మాత్రం రామనామ ధ్యానం. హనుమంతుడి కళ్లలో నీళ్లు పొరిలాయి. అమ్మా, నీ వ్రతమే నా దారి, నీ ధైర్యమే నా బలం. అంతలో రావణుడు వచ్చాడు. రత్నరథం చిలుగుతుంది, అహంకారం అల్లాడుతుంది. దశ రోజుల్లో నా మాట వినకపోతే శూలానికి భక్షమవుతావు అని అరిచాడు. సీతామాత నిశ్శబ్దంగా, ధైర్యంగా, నువ్వు రాజవేషంలో ఉన్న దుశ్చరిత్తవాడివి, ధర్మరాజు రాముడి బలానికి ఎదురు నిలవలేవు అని స్పష్టంగా చెప్పింది.
రావణుడి ముఖం అగ్నిఛాయిగా మారింది. కోపంతో వెనుదిరిగి కఠిన నిర్బంధం అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. అప్పుడే అశోకవాటికలో మౌన సహృదయాలైన త్రిజట ముందుకు వచ్చింది. రాక్షసి సహోదరులారా, వినండి అంది. నాకు స్వప్నం వచ్చింది. ఎండిన సముద్రం మీద దహనమైన రథం, పగిలిన గద్దెమీద ఊగే దశముఖం, దిగంతమంతా రామ రామాధ్వని, రావణ నాశన సంకేతం, సీత విమోచన పూర్వగీతం. అమ్మవైపు చూస్తూ, అమ్మా, ఆశ కోల్పోవద్దు, ధర్మానికి పాదరసం లేదు, అది నిశ్చలంగా గమ్యానికి చేరుతుంది అని ధైర్యం చెప్పింది. ఈ దృశ్యాన్ని దూరం నుంచి చూస్తూనే హనుమంతుడు లోపల తూకం వేసుకున్నాడు. ఇప్పుడు నేనే ముందుకు వెళ్లాలా, లేక ముందుగా వాతావరణం పూర్తి అవగాహన చేసుకుని అప్పుడే దూతధర్మం ప్రకారం పరిచయం చేసుకోవాలా? అతనిలోని బుద్ధి అన్నది మొదట సమాచారం, తరువాత సంకేతం. అతని హృదయమన్నది సీతామాతకు వెంటనే ఆశ్వాసనమివ్వాలి. బలం, బుద్ధి, భక్తి మూడు ప్రవాహాలు ఒకేచోట చేరాయి. సరే అని నిర్ణయించుకున్నాడు. ముందు గూఢవీక్షణం పూర్తి, తరువాత ముద్ర సాక్షి, తరువాతే భరోసా మాట. రాత్రి మరింత దిగిరొచ్చింది. అగ్నికణంలా అతని హృదయం ఉష్ణంగా ఉంది. కాని అడుగులు మేఘంలా నున్నగా. అశోకవాటికలోని శిఖర అశోకవృక్షంపైకి ఎగబాకి అమ్మవైపు మౌనంగా నమస్కరించాడు. రామదూత అని అంతరంగం పలికింది, దూరంగా కాని స్పష్టంగా. ఈ అధ్యాయం సారం: భక్తికి అవసరం వివేకం, మండోదరి సీతా తేడా తెలుసుకోవడం ఉత్సాహానికి నియంత్రణ, అశోకవాటిక మనక్షోభలు ఆశ్వాసనం, పేరులోని సందేశం, బెదిరింపులు తాత్కాలికం, వ్రతనిశ్చయం శాశ్వతం, సీతామాత ధైర్యం, త్రిజటా స్వప్నం శత్రుపక్షంలోని సత్సంగత, ధర్మానికి అద్భుత వంతెన, దూతధర్మం, ముందుగా గూఢవీక్షణం, తర్వాత ముద్ర, దాని తర్వాతే మాట. ఇది విష్ణుపురాణం ముప్పైవ అధ్యాయం. లంక గూఢవీక్షణం నుంచి అశోకవాటిక వరకు, హనుమద్ బుద్ధి నిర్ణయం వరకు. తరువాయి భాగంలో మనం రామముద్ర సమర్పణ, సీతాదర్శనం ప్రత్యక్ష సంభాషణ, లంక వ్యూహంపై హనుమన్ గూఢవీక్షణం మరియు తదుపరి ధర్మ దృఢ సంకేతాల గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.